భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధనకర్ ఆదివారం సంగారెడ్డి జిల్లా కంది శివారులోని ఐఐటి హైదరాబాద్కు రానున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఉపరాష్ట్రపతి పర్యటన ఏర్పాట్లను శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఐఐటి డైరెక్టర్ బీవీఎస్ మూర్తితో కలిసి కంది ఐఐటిలోని హెలిపాడ్, సమావేశ స్థలంను పరిశీలించారు. ఉపరాష్ట్రపతి పర్యటనలో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ఆయా శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ఉపరాష్ట్రపతి పర్యటనను విజయవంతం చేయాలని కలెక్టర్ సూచించారు. ప్రోటోకాల్ నిబంధనల ప్రకారం ఏర్పాట్లు నిర్దేశించాలన్నారు. ముఖ్యంగా V I P parking, emergency exit, helipad వద్ద భద్రతా ఏర్పాట్లు, ఐడీ కార్డుల పంపిణీ తదితర అంశాల్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సమావేశ ప్రాంతంలో నిరంతర విద్యుత్ సరఫరా జరిగేలా చూడాలని, అగ్నిమాపక యంత్రాలు అందుబాటులో ఉంచాలని, అంబులెన్స్లో అత్యవసర వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచాలని అగ్నిమాపక శాఖ, వైద్య ఆరోగ్యశాఖ అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట అదనపు కలెక్టర్ మాధురి, అదనపు ఎస్పీ సంజీవ్ రావు, డీఎస్పీ సత్తయ్య గౌడ్, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, డిపిఓ సాయిబాబా మరియు సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.
This is a little more cleaning is required and then five P M everything is there. So, but the thing is whether he will really come here or not, you have to say. Keep it ready.